అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్ నా వరంగల్ జిల్లా పెద్దవంగర మండలం బొమ్మకల్లు గ్రామ పరిధిలో ఉన్న అవసల తండాకైతే వచ్చేసినాం. మన కనిపిస్తున్న రైతు వచ్చేసి నరహరి గారు. సో మనకు సుపరిచితులు. గతంలో కొర్రమేను సాగు ఏ విధంగా చేస్తున్నారు, ఏంటి, వారు కొర్రమేను బ్రీడ్ కూడా సేల్ చేస్తున్నారు. సో అన్ని డీటెయిల్స్గా మనం వీడియో కూడా చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి వారు చాలా అనుభవం అయితే ఉంది ఈ మన వ్యవసాయంలో, అలాగే కూరగాయలు సాగు చేయడం దాంట్లో కూడా చాలా అనుభవం అయితే ఉంది. వారు ఎలాంటి కూరగాయలు సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు అనేది అన్ని డీటెయిల్స్గా వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో వారు సాగు చేస్తున్న కూరగాయల గురించి అన్ని డీటెయిల్స్ వారిని అయితే అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
సో అన్న, మనం జనరల్గా మనం ఏమేమి పంటలు వేసినామో ఆ పంటల గురించి చూస్తూ మాట్లాడుకుంటూ వెళ్దాం. సో చూద్దాంగా. సో వారి వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చేసినాం. మనం ఆ పంట దగ్గరికి వెళ్ళి ఏమేమి పంటలు వేసినారు, ఏ విధంగా ఉన్నది ప్రజెంట్, సో వాళ్ళు ఏ రకంగా సాగు చేస్తున్నారు అనేది చూస్తూ అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఏ పంట దగ్గరికి వెళ్దాం?
బీరకాడికి వెళ్దాము.
బీరకాడికి వెళ్దాం పద. సో బీర ఎన్ని ఎకరాల సాగు చేస్తున్నారన్న?
ప్రస్తుతం ఎకరం ఉంది, ఇంకో ఎకరంలో మొన్న విత్తనం పెట్టినాం. మళ్ళా
ఆహా, ఎన్ని రోజులు అవుతుంది విత్తనం పెట్టి?
విత్తనం పెట్టి 5 రోజులు ఇప్పుడు మొలక దశలో ఉన్నాయి.
ఆహా, ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ బీర వచ్చేసి ఎన్ని రోజులు అవుతుందన్న మనం విత్తనం పెట్టి?
విత్తనం పెట్టి నెల 15 రోజులు అంటే 50 రోజులు కావస్తుంది.
ఆహా, మూడో కటింగ్ అయింది.
మూడో కటింగ్ అయింది ఇవాళ.
ఓ, ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
45 రోజులు వచ్చేస్తుంది.
ఆహా, ఫస్ట్ కటింగ్ తీసేసి మీకు ఎన్ని రోజులు అవుతుంది ఈ వాటికి?
ఈ వాటికి వారం అనురాదు మూడు కటింగ్లు వస్తుంది.
వారం. సో వారం రోజుల్లో 3 కటింగ్లు వచ్చినాయి. సో మనం వెళ్తూ మాట్లాడుకుందాం పన్న ఏదో ఒక లైన్లో. సో ఫస్ట్ దిగుబడి మీరు ఫస్ట్ కటింగ్లో ఎంత వచ్చిందన్న?
ఫస్ట్ కటింగ్లో స్టార్టింగ్ ఎకరానికి ఒక 2 క్వింటాలు వస్తుంది.
2 క్వింటాలకు వస్తుంది. సో మార్కెట్ ఎట్లా చేస్తున్నారన్న?
60 రూపాయలు నడుస్తుంది ఇప్పుడు.
60 రూపాయలు నడుస్తుంది కేజీకి.
ఇది బాగాలేదు, బాగుంది.
పద, ఇది తెంపిరా, మనం ఏదైతే ఉందో అది అక్కడికి వెళ్ళిపోదాం. సో ఇది రీసెంట్గా పెట్టినట్టుంది
ఇది మన బుడమకాయ.
బుడమకాయ ఇది.
బుడమకాయ.
ఆహా, ఓకే ఓకే. సో ఎన్ని గుంటలలో అన్న ఇది బుడంకాయ?
బుడమకాయ ఒక 5 గుంటల్లో వేసారు.
5 గుంటలలో వేసారు. నాటా లేకపోతే హైబ్రిడా?
ఇది నాటే.
నాటే. సో ఎక్కడి నుంచి తెచ్చిరన్నా అది సీడు?
అది వరంగల్. వరంగల్.
వరంగల్. ఆహా, ఇప్పుడు ఎన్ని ప్యాకెట్లు పడిందన్న సీడ్ దాంట్లో ఇప్పుడు ఈ బుడంకాయ సీడ్?
ఏంట్లే బుడమల ఒక ప్యాకెట్ పడుతుంది 300 రూపాయలు సీడ్ ఉంటుంది. ఇట్లా
సో మనం ఇందులో వెళ్దామా? ఇటు సైడ్ నుంచి మధ్యలో నుంచి వెళ్దాం.
అయితే వెళ్తారండి. క్వింటాల్ వస్తుంది.
2 క్వింటాలు. సో క్వింటాకి 6,000 పోతుందా?
కింటాకు 6,000 పడుతుంది.
మీరే మార్కెట్ చేస్తున్నారా, ఎట్లా ఎవరు చేస్తున్నారు?
ఇది వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు బీరకాయలు.
ఆహా, ఎక్కడి నుండి వస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం తొర్రూరు నుంచి వస్తారు, కంటపాలెం, తొర్రూరు.
ఆహా, ఓకే. మీరు ఇక్కడ వెయిట్ చేసి ఇచ్చేయాలి.
వెయిట్ చేసి ఇచ్చేస్తాం. 3 రోజులకు ఒకసారి తెంపాలి ఇది.
3 రోజులకు ఒకసారి తెంపాలి. సో తొందరలోనే 2 రోజులలోనే మనకు కాయ ఊరిపోతుంది కదా.
ఊరిపోతుంది.
సో మీరు ఏ రకం బీరకాయ విత్తనం తీసుకున్నారన్న ఈసారి?
ఇది ఈస్ట్ వెస్ట్ వాళ్ళది, నావి సీడ్ ఇది.
ఆహా, నావి సీడ్ ఈస్ట్ వెస్ట్ వాళ్ళది.
అవును.
ఇప్పుడు మీ ఒక ఎకరంలో ఎంత సీడు అవసరం పడింది?
ఒక ఎకరానికంటే పడుతుంది ఒక 15 ప్యాకెట్లు పడుతుంది.
ఆహా.
అట్లా.
సో ఇప్పుడు మీరు ఏంటంటే తాత్కాలిక పందిరి కింద సాగు చేస్తున్నారు.
డిస్టెన్స్ బట్టి పడుతుంది ప్యాకెట్లు కూడా.
ఇప్పుడు మీరు మొక్కకు మొక్కకు ఎంత డిస్టెన్స్ తీసుకున్నారన్న?
ఇటు పీటున్నర వస్తుంది, అటు 2 ఫీట్లన్నర 3 ఫీట్లు అట్లా భూమిని బట్టి వస్తుంది. ఇది కొంచెం బలం తక్కువ ఉన్న భూమి కాబట్టి దగ్గరికి వేస్తాం.
ఆహా. ఆహా.
బలం భూమి అయితే 3 ఫీట్ల డిస్టెన్స్ వదిలేస్తే బెడ్ పోస్తాం.
ఓకే ఓకే. ఆహా.
అట్లా బలం ఉన్న దాంట్లో కొంచెం క్రాప్ ఎక్కువ వస్తుంది కదా, క్రాప్ ఎక్కువ వస్తే కొంచెం బాగా దగ్గరికి అవుతుంది కాబట్టి కొంచెం ఎడమేస్తాం బోదలు.
ఆహా. ఎడమేయడం వల్ల మనకు దిగుబడి ఎక్కువ వస్తుంటుందా?
ఎక్కువ వస్తుంది అట్లా.
ఆహా. మీరు కాయ ఏ సైజు కాయ తెంపుతారన్న లాస్ట్ మీరు మార్కెట్ చేయాలనుకుంటే?
మినిమం పావు కిలో నుంచి,
ఏది ఒక సైజు చూపెడతారా?
పావు కిలో నుంచి పైకి తెంపేస్తాం.
ఆహా.
ఈ సైజు
ఆ సైజు మనకు ఉన్నట్లయితే మనకు వచ్చినట్టు అన్నట్టుగా.
క్రాప్ కటింగ్కి వచ్చినట్టు ఇది.
ఎన్ని రోజులలో దాదాపు వస్తుందన్న ఒక రోజు? ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనం ఇది చూసినాం, ఇప్పుడు ఇది చూసినాం, మూడో రోజు ఇప్పుడు మనం చూసిన అంత వస్తుంది.
ఇది మూడో రోజు సాగేస్తుంది పిందె, పావు కిలో పిందె వచ్చేస్తుంది, పావు కిలోకి వచ్చేస్తుంది అట్లా.
ఓకే. సో మీకు రోజుకి ఎంతమంది కూలీలు అవసరం పడుతుందన్న ఈ కాయ తీయడానికి?
మాకు బీరకు తక్కువనే, ముగ్గురు ఒక 2 గంటల తెంపేస్తారు. 2 క్వింటాలంటే ఈజీగా.
అంతేనా? సో వాళ్ళకి ఎంత ఇస్తున్నారు కూలీ?
గంటకి 50 రూపాయలు ఇస్తాం అట్లా.
ఆహా. సో ఈరోజు ఏమైనా తెంపిరానా?
ఇప్పుడు ఒక 2 క్వింటాలు తెంపి పెట్టినాం ఆల్రెడీ.
ఎక్కడికి వెళ్ళాలా మార్కెట్కి అది?
అది ఈడికే వస్తారు, తుంగతుర్తి పోతారు వాళ్ళు, బేరగాళ్ళు వచ్చి వేసుకొని పోతారు వాళ్ళు, ఈడికే వస్తారు అట్లా.
ఆహా. ఓకే ఓకే. ఇప్పుడు ఒక ఎకరంలో సాగు చేస్తున్న ఈ బీరకు మాకు అంటే దుక్కి దున్నిన కాంచి ఆ ఫస్ట్ దిగుబడి వచ్చేంత వరకు మనకు ఖర్చు ఎంత అవుతుంది పెట్టుబడి?
ఖర్చు అంటే పేపరు ఖర్చే ఎక్కువ వస్తాయి, ఎకరానికి ఒక 15 నుంచి 20 వేలు వస్తుంది. ఇక దీంట్లో డ్రిప్పు పాతే ఉంటాయి మాయి అట్లా.
ఓకే ఓకే. ఆహా.
ఇది ఖర్చు వస్తుంది. సీడ్కి ఒక 20,000 దానికి వస్తుంది అట్లా.
ఆహా. ఒక 20,000 ప్లస్ ఇది ఒక 15,000, 35,000, ఇంకా మన దున్నడానికి అవన్నీ కలిపి
దున్నడానికంటే మన ఇంటిది బండి కాబట్టి కిరాయిలు ఉండవు.
యావరేజ్గా అన్ని ఖర్చులకు పోను మనకి ఎంత అవుతుంది పెట్టుబడి
మొత్తం ఖర్చులు వచ్చేస్తా 40,000 వస్తుంది, 40,000 చిల్లర వస్తుంది కటింగ్ వస్తారు.
మొత్తం ఒక ఎకరానికి? 40,000 వస్తుంది. కటింగ్ వచ్చేసరికి 40,000.
ఇప్పుడు ఇది మల్చింగ్ వేయాలి కదా మన, ఇది పేపర్లు వైర్లు వల్ల
అవును, దీని గురించి మాట్లాడుకుందాం. ఈ కాకర కొంచెం ఇప్పుడు ఇది సపరేట్, మనం బీర గురించి మాట్లాడుకుందాం.
దేనికన్నా జే వైర్లు గిట్లా అన్నీ కావాలి కదా ఇట్లా 40-50 వేలు ఖర్చు వస్తుంది ఎకరానికి.
ఎకరానికి 40 నుంచి 50,000 ఖర్చు వస్తుంది. సో అన్న ఇప్పుడు మనం విత్తనం పెట్టిన కాంచి ఫస్ట్ దిగుబడి వచ్చేంత వరకు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలాంటి మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది?
దోమ రాకుండా మెయిన్గా చూసుకోవాలి. దోమ వస్తేనే వైరస్ వస్తుంది. ఇక వెదర్ని కూడా బట్టి వస్తుంది. వెదరు అనుకూలించకుండా కూడా అప్పుడప్పుడు రోగాలు కూడా అటాక్ అవుతూ ఉంటుంది.
అట్లా.
ఇప్పుడు ఈ పంటకు మీరు ఎన్నిసార్లు మందు పిచికారి చేసినారు?
ఒక 4-5 సార్లు చేసినాం దోమ మందులు.
4-5 సార్లు చేసినారు. స్టార్టింగ్ ఏ టైంలో చేసినారు?
స్టార్టింగ్ మొక్క ఒక 5-6 ఆకులు అయినాక ఒకసారి స్ప్రే చేసుకోవాలి మామూలుగా. చేసుకున్న తర్వాత ఇక రోగాన్ని బట్టి మందులు కొడతా ఉంటాం.
ఓకే. ఆర్గానికా లేకుంటే పెస్టిసైడ్సా మీరు?
ఆర్గానికే ఎక్కువ వాడతాం. ఈ పెస్టిసైడ్ అంటే కొంచెం ఎక్కువ వాసన వస్తూ ఉంటాయి కదా, ఆర్గానికే ఎక్కువ వాడుతూ ఉంటాం.
అవును. ఓకే.
అట్లా.
ఆహా. సో అన్న, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ కూరగాయలు సాగు చేస్తున్నారు?
నేను దాదాపు 10-12 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను.
12 సంవత్సరాల నుండి చేస్తున్నారు.
అవును.
ఏ ఏ కూరగాయలు మీరు సాగు చేస్తున్నారు?
సో ఒక 4 సంవత్సరాల నుంచే బీర కాకర వేస్తున్నాం. అంతకుముందు మిర్చి వేసేవాళ్ళం, మిర్చి ఎక్కువ చేసేవాళ్ళం. మిర్చి ఇప్పుడు ఈ మధ్యలో టమాటా, బీర, కాకర వేస్తున్నాం కొత్తగా.
సో అన్న, ఇప్పుడు మీరు ఎలాంటి పద్ధతులలో మిగతా కూరగాయలు సాగు చేస్తున్నారు? ఇప్పుడు మనం బీరకాయ చూసినట్లయితే మన తాత్కాలిక పందిరి కింద సాగు చేస్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు మనకు కాకర ఉన్నది, టమాటా ఉన్నది, ఇంకా సొరకాయ ఉన్నది. సో అవి ఏ రకంగా చేస్తున్నారు, ఆ పంటల దగ్గరికి వెళ్ళి మనం చూస్తూ మాట్లాడదాం.
అవును.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బీరకాయ గురించి అయితే తెలుసుకున్నాం. ఆ బీరకాయకి వచ్చేసి ఒక ఎకరానికి పెట్టుబడి వాళ్ళకు 40 నుంచి 50 వేల ఖర్చు అయితే వస్తుంది. మొదటి దిగుబడి 45 రోజుల్లో స్టార్ట్ అవుతుందంట. మనకు ఫస్ట్ దిగుబడి వచ్చేసి 2 క్వింటాల దిగుబడి అయితే తీసినారు. ఇప్పటికీ ఈ బీరలో 3 టర్ములు తీసినారు. 3 టర్ములలో ఒక్కొక్కసారి 2 క్వింటాల చొప్పున 6 క్వింటాల వరకు ఇప్పుడైతే వాళ్ళు పంట అయితే తీసినారు. ఇప్పుడు ప్రజెంటు మన పక్కకున్న కాకర దగ్గరికి వెళ్దాం. అలాగే సొరకాయ ఉన్నది, టమాటా ఉన్నది. అవి కూడా ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, ఎలా సాగు చేస్తున్నారు అనేది కూడా మనం చూస్తూ మాట్లాడుకుందాం. ఎందుకంటే నరహరి గారికి అపారమైన వ్యవసాయ అనుభవం ఉన్నది. గత 12 సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తున్నారు. అంతకుముందు ఒక 30 సంవత్సరాల ముందు నుండి వారు వివిధ రకాల పంటలు కూడా సాగు చేస్తున్నారు. గతంలో వీడియో కూడా చేయడం జరిగింది. సో పక్కనే ఉన్న ఈ కాకర గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే అటుపక్క కూడా చాలా రోజులు అవుతుంది కాకర సాగు చేయబట్టి. సో ఆ కాకర కూడా చూద్దాం. అన్న, ఇది ఎన్ని రోజులు అవుతుందన్న ఈ కాకర సాగు చేయబట్టి?
కాకర వేయబడ్డా నెల 15 రోజులు అయింది వేసి.
నెల 15 రోజులు. దిగుబడి వచ్చిందన్న?
ఇప్పుడు రాలే ఇంకా ఇంకో 10 డేస్ అయితే కొంచెం ఇప్పుడే క్రాప్ కటింగ్ అంటే స్టార్ట్ అవుతుంది. పూత పిందె ఇది కటింగ్ వచ్చేసింది ఆల్రెడీ.
సైజు ఇప్పుడు ఏ సైజుకి రావాలన్న? ఇది
ఈ సైజ్కి వస్తుందా?
వచ్చేసింది, ఈ సైజుకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఏ రకం కాకర అన్నట్టు? ఇది
ఇది ఈస్ట్ వెస్ట్లో ప్రగతి.
ప్రగతి.
అవును.
ప్రతిసారి మీరు ఇది గ్రీన్ కలర్కి సంబంధించింది ఎత్తరా?
గ్రీనే ఎక్కువ వేస్తాం, వైట్ తక్కువ వేస్తాం.
వైట్ తక్కువ వేస్తారు. ఎందుకు ఇలా దిగుబడి ఎక్కువ వస్తుందా ఎట్లా?
దిగుబడి ఎక్కువ వస్తుంది, కొంచెం పురుగు తక్కువ అటాక్ చేస్తుంది దీనికి.
ఓకే.
అట్లా
మీరు ఎట్లా తీసుకున్నారు? సాలుకు సాలుకు ఎట్లా తీసుకున్నారు? చెట్టుకు చెట్టుకు ఎట్లా తీసుకున్నారు?
అదే 2.5-3 ఫీట్ల డిస్టెన్స్ ఉంటుంది.
బీరలాగానేనా?
బీర లాగానే సేమ్ గింజలు కూడా పీట్నర్ వస్తుంది.
సేమ్. పీట్నర వస్తుంది.
పీట్నర్ వస్తుంది మందం 2 ఫీట్లు.
సో ఇప్పుడు ఈ కాకర ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఎకరం ఉన్నది, ఇది ఎకరం ఉన్నది.
ఇది కూడా ఎకరం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కొంత ఉన్నది, అక్కడ కొంత ఉన్నది.
తమ్ముంది కొంత ఉన్నది.
సో మీరు ఒకే దగ్గర సాగు చేయకుండా మరి ఇట్లా కొంత కొంత ఎందుకు సాగు చేస్తున్నారు?
అది తమ్ముంది, ఇది నాది.
ఓహో, ఓకే ఓకే ఓకే.
మా లేదు, అలాగలాగే.
అలాగలాగే చేస్తున్నారు.
అలాగలాగే.
ఆహా!
ఒక చేపల చెరువే కమాండ్, మిగతా అన్ని కూరగాయలు పొలాలన్నీ అలాగలాగే.
ఆహా!
అట్లా.
సో ఇది ఏ రకంగా సాగు చేస్తున్నారు మీరు? ఇది చూసినట్టయితే నెట్ ఉన్నది, పైన ఇటు తాళ్ళు ఉన్నాయి.
తాళ్ళు ఉన్నాయి, పులిపొసలతోని.
వీటి గురించి చెప్పండి అన్న రైతుల గురించి.
ఏం లేదు, మనం ఈ గనగనకు మనకు దారాలు కట్టాలంటే కూలోళ్ళ ఖర్చు ఎక్కువ వస్తుందని ఈ నెక్కేస్తున్నాం మేము వల.
ఆహా! ఓకే.
ఈ నెక్కుతోనే అడ్డం బారడానికి మళ్ళీ పులిపొసలు మన గునుగుతోనే తయారైన సుద్దుల దారం అవి ఆపేస్తుంది.
ఆహా! అవును, వెయిట్ ఆపుతుంది అన్న ఇవి తాళ్ళు సన్నగా ఉన్నాయి.
అంటే బ్యాలెన్స్ ఈ తీగ మీద కొన్ని రోజులు అయినాక తీగ చిక్కగా అయినప్పుడు బ్యాలెన్స్ దాని మీదనే ఆగేస్తుంది, తీగ మీదనే.
ఆహా! ఓకే ఓకే.
ఇది కొన్ని రోజుల వరకే ఉంటుంది.
కొన్ని రోజుల వరకు ఉంటుంది.
కొన్ని రోజులు అడ్డం బారింది అనుకో తీగ, ఆటోమేటిక్గా ఆ తీగ మీదనే బ్యాలెన్స్ అవుట్ అవుతుంటది అట్లా.
సో ఆహా! ఓకే ఓకే. ఇప్పుడు ఒక్కసారి ఈ నెట్ కావచ్చు, ఈ దారాలు కావచ్చు, మనకు ఒకసారి సెట్ చేసిన తర్వాత ఎన్ని క్రాప్ల వరకు వస్తుంది?
ఒక్కటేసారి వస్తుంది, ఒకటే.
ఒకటే క్రాప్తోనే క్లోజ్ అయిపోతుంది.
ఇది తాత్కాలిక పందిరి కాబట్టి.
తాత్కాలిక పందిరి.
పర్మనెంట్ అయితే కనీలకైతే తీసుకోవచ్చులే, కానీ మన పర్మనెంట్ కాదు కదా, తాత్కాలిక కాబట్టి తీసేస్తాం ఎమ్మటే.
అవును.
మళ్ళీ ఇది తీసేసి దున్నేసి మళ్ళీ వేరే క్రాప్కి వెళ్ళిపోతాం.
సో పంట మార్పిడి చేస్తారా దీని తర్వాత, లేకపోతే ఎట్లా?
ఆ పక్క పంట మార్పిడి చేస్తాం.
పక్క. ఆహా!
భూమి ఇది ఒక క్రాప్ అయినాక నెక్స్ట్ వేరే క్రాప్కి వెళ్ళిపోవాలి అట్లా.
ఆహా!
పంట మార్పిడి.
సో అన్న ఇప్పుడు ఈ ఒక ఎకరానికి ఈ కాకరకు సంబంధించిన పెట్టుబడి ఎంత వచ్చింది?
కాకర కూడా అంతే వస్తుంది, 30, 30, 40 వేలు అట్లా వస్తుంది.
సేమ్ బీరకు వచ్చినట్లే వస్తుంది.
సేమ్ బీరకు సేమ్ పద్ధతులు.
సేమ్ సేమ్ పద్ధతులు అవి కూడా. కాకపోతే దిగుబడి స్టార్ట్ అయిందా దీంట్లో? ఫస్ట్ దిగుబడి కాలేదు,
దీంట్లో స్టార్ట్ కాలేదు, దానికి తొందరగా స్టార్ట్ అయితే తొందరగా వెళ్ళిపోతుంది అది.
అది అయిపోతుంది.
ఇది లేట్గా స్టార్ట్ అయితే లేట్గా వస్తుంది క్రాప్.
ఇప్పుడు విత్తనం పెట్టిన తర్వాత కాకర మనకు ఎన్ని రోజులకు ఫస్ట్ దిగుబడి వస్తుంది?
2 నెలలకు వస్తుంది మామూలుగా.
2 నెలలకు వస్తుంది. సో ఇంకెన్ని రోజులలో రాబోతుంది?
60 నుంచి 70 రోజులు.
ఇంకెన్ని రోజులలో రాబోతున్నది ఫస్ట్ దిగుబడి?
ఇంకో 15 రోజులు రాబోతుంది ఇది. 15 రోజుల్లో రాబోతుంది.
ఇంకా 15 రోజుల్లో రాబోతుంది.
అట్లా.
15 రోజుల్లో రాబోతున్నది. ఇప్పుడు హైయెస్ట్ మనకి ఎన్ని నెలల వరకు దిగుబడి వస్తుంది ఈ కాకరలో?
మినిమం 3 నెలలు వస్తుంది మాకైతే.
3 నెలలు వస్తుంది.
2 నెలల నుంచి 3 నెలలు, దినం తప్పి దినం తెంపుతాం బీర లెక్కనే.
ఆహా! సో ఈ దినం తప్పి దినం, అది బీర అయితే 3 రోజులకు ఒకసారి సేమ్ దాదాపు దగ్గర దగ్గర.
ఇది సేమ్ ఇక మూడో రోజు కటింగ్, మా మూడో రోజు కటింగ్ చేయాలి.
సో దీంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు? ఏది ఇప్పుడు గడ్డి నివారణ కావచ్చు, పురుగులు వచ్చినప్పుడు కావచ్చు, ఇంకేమైనా క్రిటిజం?
అవును, ఇక పురుగు తక్కువ కానీ మాకు ఓన్లీ దోమకే ఎక్కువ చేస్తూ ఉంటాం.
ఆహా!
దోమకి రాకుండానే ముందుకు జాగ్రత్త పడుతూ ఉంటాం అట్లా. దోమతోనే వైరస్ వస్తుంది కాబట్టి అట్లా.
ఇప్పుడు ఈ విత్తనం పెట్టినా కానీ ఎన్నిసార్లు స్ప్రే చేసిర్రు అన్న మందు?
3 సార్లు చేసినాం.
3 సార్లు చేసిర్రు. ఇంకేమైనా ముందు ముందు చేసే అవకాశం ఉంటుందా?
ఉంటుంది ఇక వెదర్ని బట్టి మబ్బులు చేస్తా అంటే వారానికి ఒకసారి అయినా స్ప్రే చేయాలి అట్లా స్ప్రే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కాకర సాగు చేస్తున్నారు?
ఇక కాకర అంటే ఒక 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అంతే.
ఆహా! 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో ఇప్పుడు
కాకపోతే అప్పుడు భూమికి వేసేవాళ్ళం, ఇప్పుడు స్టేకింగ్ చేస్తున్నాం అలా.
స్టేకింగ్ చేస్తున్నారు. సో అన్న ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు మీరు 5-6 సంవత్సరాల నుండి కాకర సాగు చేస్తున్నారు. దీంట్లో మీకు ఏ సంవత్సరం దిగుబడి ఎక్కువ వచ్చింది? ఎట్లా ఉన్నది వీటి పెట్టుబడి కావచ్చు, లాభాలు కావచ్చు?
నాకు కాకర ప్రతి సంవత్సరం బాగానే వస్తుంది. ఇంకా బీర్ అనే ఒక క్రాప్ అందుతుంది, ఒక క్రాప్ కొంచెం వైరస్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మూడో క్రాప్ మేము పెట్టి ఈ సంవత్సరం మూడో క్రాప్లో ఫస్ట్ బాగానే వచ్చింది, ఇప్పుడు బాగానే ఉంది. కానీ మధ్యలో పోయింది.
ఆహా!
మధ్యలో కొంచెం వర్షాలు పడటంలో జూన్ జూలైలో కొంచెం రాలే, అది వైరస్ వచ్చేసింది బాగా.
Okay okay okay.
అట్లా.
ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఎక్కడ చేస్తున్నారన్న ఈ కాకరకాయ?
మార్కెట్ మాకు ఎక్కడ సంతలు ఉంటే అక్కడికి వెళ్తాం, లేదంటే రేటు కలిసి వస్తే మేము ఇక్కడనే ఎక్కువ ఇచ్చేస్తాం.
ఆహా. ఓకే. ఆహా.
ఈరోజు ఇక్కడనే వస్తుర్రు.
సో కాకర ఈ విధంగా అయితే సాగు చేస్తున్నారన్న. ఇక మన పక్కన మిర్చి ఉన్నది, ఇంకా సోరా ఉన్నది, టమాటా ఉంది, అక్కడికి వెళ్దామా?
అవును. ఓకే.
సో వీటికి కూలీలు ఎంతమంది అవసరం పడతారు జనరల్గా ఇప్పుడు కాకర తీయడానికి?
కాకర కొంచెం అదే దానికి ఒక ముగ్గురితోనైతే దీనికి ఒకరు ఎక్కువ పడతారు అంతే.
ఎక్కువ పడతారు, కొంచెం టైం ఎక్కువ పడుతుంది, చిన్నగా ఉంటాయి కాబట్టి.
టైం ఎక్కువ చిన్నగా ఉంటాయి కొంచెం వెతుకులాడాలి.
మళ్ళా వెతుకులాడాలి. అవును అవును
చిన్న కాయలు కదా, ఆకులు ఆడాలి, వెతుకులాడాలి ఇట్లా.
అవును.
కింద దశ ఇట్లా కింద దశ ఆకు సాటుకు అవుతుంది కాబట్టి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది.
ఆహా. ఆహా. అవునవును. సో వీటికి వాటర్ ఎట్లా? డ్రిప్పే సేమ్ సేమ్.
డ్రిప్పే, డ్రిప్ నుంచే.
ఇప్పుడు ఈ పంట అయిపోయినాక మళ్ళీ మీరు ఏ పంట సాగు చేస్తారన్నా?
ఎరువులు ఇప్పుడు దీంట్లో దోశ వేద్దామని చూస్తున్నా Next crop.
ఆహా. Dosa అంటే ఎట్లా వేస్తారు ఇప్పుడు? సేమ్ దీనిలాగానే నెట్టిగా ఉంచుతారా?
లేదు, భూమికే భూమికే భూమికే.
కింద భూమికే సొరకాయ సాగు చేసినట్టు.
సమ్మర్ కదా, ఎండాకాలం కాబట్టి ఖరాబ్ కాదు, ఏం కాదు.
ఆహా. ఏం కాదు, వర్షాకాలం టైం అయితే ఇట్లా చేసుకోవాలి.
ఇట్లా చేసుకోవాలి. అంటే మేము ఇప్పుడు దోసకాయ ఏం చేయలేదు అట్లా, దోస సొరకాయ ఏం చేయలేదు. ఓన్లీ కాకర బీరకాయ స్టేకింగ్ చేస్తున్నాం, టమాటాకి చేస్తున్నాం అంతే.
ఆహా. Okay okay. జనరల్గా దీన్ని ఏమంటారు అంటే ట్రెల్లీస్ అంటారు, ట్రెల్లీస్ పద్ధతిలో అంటారు దీన్ని.
అవునవునవును,
స్టేకింగ్ అయితేనో కర్రలు ఒక 4 కర్రలు 3 కర్రలు కలిపి చేస్తూ ఉంటారు కదా, దాన్ని స్టేకింగ్ అంటారు.
అదే అదే,
ఇదో మా తాత్కాలిక పందిరి
అవును. క్రాప్ కాగానే మళ్ళీ ఇవే కర్రలు వేరే ల్యాండ్కి వెళ్ళిపోతాయి అన్నట్టు.
అయిపోతుంది. పంట మార్పిడి చేయాలి కాబట్టి తప్పదు ఇక.
పంట మార్పిడి చేయాలి కాబట్టి ఇది కాకముందు ఇంకోటి వచ్చేస్తుంది కాబట్టి దాంట్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే.
అలా.
మీరు ఎప్పటికప్పుడు పంట మార్పిడి చేసుకుంటూ ఉంటారు.
పంట మార్పిడి చేస్తేనే దిగుబడి ఎక్కువ వస్తుంది.
సో చూసినాం కదా, ఇప్పుడు బీర చూసినాం, అలాగే కాకర చూసినాం. సో కాకర ఎలా సాగు చేస్తున్నారు, బీరకాయ ఎలా సాగు చేస్తున్నారు, మార్కెట్ ఏ విధంగా చేస్తున్నారు అనేది వారి మాటల్లో విన్నాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ టమాటా సాగు చేస్తున్నారు. సో టమాటా ఏ విధంగా సాగు చేస్తున్నారు, సో ఏ రకం విత్తనం వాళ్ళు వాడినారు, ఎన్ని ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్నారు అనేది కూడా చూద్దాం. ఇంకా మన టమాటా సాగు చేస్తున్న భూమి దగ్గరికి వచ్చినాం. అన్న, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు టమాటా?
ఇది ప్రస్తుతం ఎకరం ఉన్నది. అంటే ముందుగా పెట్టింది ఒక 20 గుంటలు బాగానే కాస్తుంది. ఇది నిన్ననే స్టేకింగ్ చేసాం, ఇంకా గడ్డి పీకలేదు నిన్ననే.
ఆహా, ఓకే.
ఇది 20 గుంటలు ఉంది.
ఇది 20 గుంటలు ఉంది.
అవును, అక్కడ మా రోడ్ అమ్మటి అక్కడ.
సో మిగతాది ఎక్కడ చేసినారు? ఆహా, రోడ్ అమ్మడి చేసినారు. ఎన్ని రోజులు అవుతుంది ఈ విత్తనం పెట్టి?
ఇది నెల అవుతుంది, నెల నెల 10 రోజులు అట్లా అవుతుంది.
ఇప్పుడు మీరు విత్తనం పెడతారా, నారు పోసుకొని పెడతారా?
మేము నర్సరీ తెస్తాం, మేము అంత నర్సరీలే.
నర్సరీలో చేస్తారా?
ఇప్పుడు ఏ రకం అన్నట్టు ఇది?
సాహో.
సాహో. ఎక్కడి నుండి తీసుకొచ్చినారన్న?
సూర్యాపేట నుంచి.
సూర్యాపేట నుండి తీసుకొచ్చినారు. ఒక్కొక్క మొక్కకి ఎంత పడింది?
ఇది రూపాయిన్నర పడుతుంది.
రూపాయిన్నర పడింది. ఇప్పుడు ఈ 20 గుంటలు అనుకుందాం. సో 20 గుంటలు పక్క పెట్టేసి ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
10 నుంచి 12 వేలు పడుతుంది.
10 నుంచి 12 వేలు పడతాయి.
అంటే మనం వేసుకున్న డిస్టెన్స్ బట్టి ఇక తక్కువ కూడా పడతాయి, 8 వేలలో కూడా వేయచ్చు. కానీ భూమికి ఇది కొంచెం భూమి బలం తక్కువ కాబట్టి దగ్గరికి వేసుకున్నాం.
సో ఇప్పుడు ఎంతకి ఎంత డిస్టెన్స్ వేసినారు మొక్కకు మొక్క?
ఫీట్న్నర,
ఫీటు ఫీట్న్నర వేసినారు. సాలుకు సాలు వచ్చేసి
2.5 3 అట్లా.
2.5 3 యావరేజ్గా. సో మనకు ఒక 12,000 వరకు పడుతున్నాయి మొక్కలు యావరేజ్గా.
అంటే
సో 12,000 అంటే మనకు ఒక 18 నుంచి 20 వేలు ఖర్చు వస్తుంది మొక్కకే.
వస్తుంది
మీరు ఎంత భూమి రెడీ చేసుకున్నాక మొక్కలు తెచ్చుకుంటారా ఎట్లా?
భూమి రెడీ చేసుకొని పేపర్ వేసుకున్నాక మొక్కలు తీసుకొచ్చి వాటర్ వదిలేసినాక మొక్కలు తీసుకొచ్చి పెట్టేస్తాం.
ఆహా. సో అంతా ఒకటే రోజు cultivation అయిపోతుందా కంప్లీట్గా మొక్కలు పెట్టడం?
అవుతుంది అవుతుంది. మొక్కలు పెట్టడం ఏమో ఒక నలుగురిని పెట్టుకుంటాం మేము. నలుగురు పెట్టకపోతే కొంచెం అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మొక్క పెట్టిన కాంచి మనకు ఎన్నో రోజు ఫస్ట్ దిగుబడి స్టార్ట్ అవుతుంది?
ఇది 70 రోజుల్లో స్టార్ట్ అవుతుంది.
70 రోజుల్లో స్టార్ట్ అవుతుంది.
70 రోజులు పడుతుంది.
సో ఇప్పుడు మనకు పూత వచ్చింది, కొంతవరకు చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు
ఇంకెన్ని రోజుల్లో ఫస్ట్ దిగుబడి వస్తుందన్న?
ఇంకో 20 రోజులు, నెల.
ఇంకా నెల రోజులలో అయితే మనకు ఫస్ట్ దిగుబడి వస్తుంది.
అవును,
సో ఏ సైజు వస్తుందన్న ఇది టమాటా?
సేమ్ ఇంత వస్తుంది ఇక, 50, 60, 70 గ్రాములు అట్లా వస్తుంది.
ఆహా. ఆహా. ఇంతకుముందు సాగు చేసినారా ఇది?
చేసినాం.
ఎన్ని సంవత్సరాల బట్టి సాగు చేస్తున్నారు?
టమాటా 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఆహా.
కాకపోతే స్టేకింగ్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. అంతకుముందు భూమికి వేస్తున్నాం.
భూమికే చేసేది. ఆహా. ఈ ట్రెల్లిస్ పద్ధతిలో మీరు చేస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు దీనికి ఎంత పెట్టుబడి అవుతుందన్న మన దుక్కి దున్నడం కాంచి ఫస్ట్ దిగుబడి వచ్చేంత వరకు?
కొంచెం టమాటా తక్కువ అవుతుంది, బీర కాకర కంటే కొంచెం తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుందా?
తక్కువ అవుతుంది.
ఏ రకంగా తక్కువ అవుతుంది?
అంటే దానికి సీడ్ కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా, దీనికి సీడ్ కాస్ట్ తక్కువ పడుతుంది కొంచెం అట్లా.
ఓకే ఓకే. ఆహా. ఆహా. ఇప్పుడు దీంట్లో జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలన్నా?
సేమ్ ఇక జాగ్రత్తలు, దోమ రాకుండా మందులు కొట్టుకోవడం, పురుగు రాకుండా చూసుకోవాలి మెయిన్గా. దీనికి పురుగు ఎక్కువ వస్తుంది, అట్లా పురుగు రాకుండా చూసుకోవాలి, ఈ గడ్డి లేకుండా చూసుకోవాలి.
ఆహా. ఓకే.
నిన్ననే దారాలు ఎక్కించను, ఇక గడ్డి పీకేస్తే కొంచెం పురుగు సమస్య పోతుంది అట్లా.
ఓకే. ఇప్పుడు ఇది గడ్డి ఎందుకు మరి ఇన్ని రోజులు లేట్ చేసినారు?
అయితే మాకు వేరే పని ఉండి దీన్ని పీకలేకపోయాను.
ఆహా.
అసలు చిన్నప్పుడే పీకేస్తే అయిపోతే తీసేస్తాం, కానీ కొంచెం వేరే పని ఉండి ఆ చేపలు పట్టుడు ఉండే కదా, అది అయిపోయేదానికి దాని పని పడ్డాం.
తీసేయాలి. ఓకే ఓకే. కొర్రమేను.
అది అయిపోయినాక ఇక నిన్న ఇది చేసినాం. మళ్ళీ ఇవాళ కూడా చేపలు పట్టేది ఉంది.
ఓకే. ఆహా.
అందుకే లేబర్ ఇక్కడ రాలే, మిర్చి తెంపుతున్నాం పోతుర్రు, పచ్చిమిర్చి అట్లా.
ఆహా. సో ఇప్పుడు ఈ గడ్డి అన్న, ఇప్పుడు ఈ గడ్డి ఏ రకంగా తీస్తారు మీరు? ఇప్పుడు ఇది చాలా పెద్దగా అయింది,
ఇప్పుడు పెద్దగా అయింది కాబట్టి గడ్డి మందు కొట్టేస్తాం.
కొట్టేస్తారు. వీటి మీద పడితే ఏమన్నా కదా?
ఏం కాదు, అంటే చిన్న కిందనే కొట్టేయాలి, పేపర్ నుంచి పేపర్కి తాకేటట్టే కొడతాం మేము.
కిందికి కొట్టాలి, గాలి లేని టైంలో కొట్టాలి.
గాలి లేని టైంలో కొట్టాలి.
గాలి ఉంటే వాటి మీద కూడా పడే.
గాలి లేస్తే మొత్తం చచ్చిపోతుంది కదా చెట్టు.
అవునవును అవును.
అట్లా.
సో ఇప్పుడు ఈ టమాటాలు మార్కెట్ ఎట్లా చేస్తున్నారన్న?
మార్కెట్ అంటే మేమే తీసుకెళ్తాం, లేదంటే వాళ్ళే వస్తారు. ఇప్పుడు ప్రస్తుతం 600 బాక్స్ వస్తుంది, అక్కడ రన్నింగ్ అవుతుంది కదా, 500 600 అట్లనే వస్తుంది.
ఆహా. ఓకే. ఇప్పుడు ఇది తీసినప్పుడల్లా దిగుబడి ఫస్ట్ అంటే పంట తీసినప్పుడల్లా మనకు ఎన్ని బాక్సులు వస్తాయన్న?
20 గుంటలకు దినం తప్పి దినం 20 బాక్సులు 30 బాక్సులు అట్లా వెళ్తుంది.
ఒక ఎకరానికి అయితే ఎంత వస్తున్నాయి?
ఎకరానికి 50-60 బాక్సులు అయితే. కానీ ఎప్పుడు మేము ఒక ఎకరం ఎప్పుడు వేయలేదు. ఎప్పుడు వేసినా 20 గుంటలే.
20 గుంటలే వేస్తారు. సో మనకైతే ఒక 30-40 బాక్సులు అయితే ఈజీగా వస్తాయి.
దాంట్లో ఏం లేదు. ఇచ్చుకొస్తుంది.
మన అక్కడ ఏంది అది సొరకాయ ఉంది కదా,
సొరకాయ ఇట్లా వెళ్దాం.
వెళ్దాంపా. సో మార్కెట్ కూడా మీరే చేసుకుంటారు. ఇది ఎక్కువ జనరల్గా మీరు ఎక్కువ మార్కెట్ చేసేది ఏరియా ఎక్కడన్నా?
తొర్రూరు.
తొర్రూరే.
తొర్రూరే లోకల్ కదా, తొర్రూరుకే ఎక్కువ చేస్తాం.
హైయెస్ట్ రేట్ ఎప్పుడు మనకి ఎంత వచ్చిందన్న ఈ టమాటాలో?
మేము పెట్టిన కానీ హైయెస్ట్ ఏం రాలే, 1000 రూపాయలు ఏమో వచ్చింది అప్పుడు పోయినసారి. కానీ ఈసారి ఏం పెద్దగా రాలే. 1000 రూపాయలు వచ్చేటప్పుడు క్రాప్ ఎక్కువ లేకుండే. మరి మేము పోయినసారి పెట్టినప్పుడు 500 600 దాటలే, 20 బాక్సులు 30 బాక్సులు వెళ్ళినప్పుడు అట్లా.
ఆహా, ఓకే. సో మనకు పంట దిగుబడి వచ్చినప్పుడు రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు దిగుబడి తక్కువ ఉంటుంది.
అవును, దిగుబడి తక్కువ వస్తుంది.
సో అటువంటిప్పుడు కొంచెం రైతులకు కష్టాలు ఉంటాయి, నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అవునవును.
ఇప్పుడు మీ అనుభవంలో అన్న టమాటాలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి పంటను తీయొచ్చు?
ఇక జాగ్రత్తలు అంటే గదే, డ్రిప్పుకు ఎరువులు వదిలేయాలి 4 రోజులకు ఒకసారి. 3 19 14 35 14, లేదంటే 13-0-45 వస్తుంది ప్యాకెట్, అవి వదిలేస్తూ ఉండాలి.
ఓకే.
దీనికి దోమ రాకుండా క్రాప్ మందు కొట్టేయాలి. పురుగు రాకుండా సమస్య చూసుకోవాలి. పురుగు సమస్య ఎక్కువ ఉంటుంది దీనికి.
ఓకే ఓకే. ఎప్పటికప్పుడు మనం అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి టమాటాలో.
సో చూసినారు కదా టమాటా ఏ విధంగా సాగు చేస్తే మనకు లాభాలు వస్తాయి, సో ఏ రకంగా వాటిని మనం రక్షించుకోవాలనేది పూర్తి స్థాయి సమాచారం నరహరి గారు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు టమాటా అయిపోయింది, కాకర అయిపోయింది, బీర అయిపోయింది, పక్కనే సోరా ఉన్నది. సోరా ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎన్ని గుంటలలో ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు అనేది కూడా చూద్దాం. స్టార్ట్. సో అది సైజ్ వచ్చినట్టన్నా, అది రేపు కటింగ్ అవుతుంది.
రేపు కటింగ్ అవుతుంది, ఇది రాలే కానీ రేపు కటింగ్.
ఇప్పుడు ఈ సైజు అన్న, ఇప్పుడు ఈ సైజు ఒకటి ఉన్నది, ఇప్పుడు ఈ సైజు ఉన్నది. ఈ సైజు ఎన్ని రోజులలో మళ్ళీ వస్తుంది?
అదే 3 రోజులు టైం పడుతుంది.
సేమ్
అదే రేపు కటింగ్ అవుతుంది.
సేమ్ బీరలాగలే అన్న, ఇది నైట్ నైట్కే మొత్తం లావ్ అయిపోతుంది.
బీరలాగా, బీరలాగానే.
మీరు భూమి మీదనే సాగు చేస్తున్నారు.
అవునవును, సోర భూమి మీదనే.
ఎప్పుడు సాగు చేసినా ఇట్లనే సాగు చేస్తారన్న?
అవునవును,
సో ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
20 గుంటలు ఉంది ఇది.
ఇది కూడా 20 గుంటలలో ఉంది.
అంటే కాకర ఈ పాదుల సెంటర్లో వేసినాం అన్నట్టు, మన ఏది పామాయిల్ చెట్ల అడుగులలో వేస్తున్నాం అన్నట్టు ఇది.
వేస్ట్ అవ్వకుండా. ఓకే.
అంట
సైజ్ అసలు సైజ్ ఇది. ఓకే.
అసలు కటింగ్ సైజ్ అది.
ఎన్ని కేజీలు ఉంటుందన్న ఇది ఒక జనరల్గా ఇప్పుడు ఈ సైజు?
కేజీ కేజీన్నర ఉన్నది అది.
కేజీ కేజీన్నర ఉన్నది.
అవును
ఇప్పుడు ఇందులో పాత కాకర ఉన్నది కదా, ఇది అయిపోయిందా దీని టైం?
అవును, ఇంకా ఉన్నది, ఇంకో నెల వస్తుంది ఇంచుమించుగా, ఇంకా నెల వస్తుంది అట్లా.
ఇంకా నెల వస్తుంది. ఓకే ఓకే.
అసలు వర్షాలు రాకపోతే ఇంకా చాలా వచ్చు కానీ.
వచ్చేసేది.
వర్షాలు వచ్చి పోయినాయి, అడ్డం పడ్డది వర్షాల దెబ్బకి.
ఇట్లా అయిపోయింది. ఓకే అన్న. ఇప్పుడు మన ఈ సోరకాయ ఎట్లా మీరు సాగు చేస్తున్నారు, అలాగే ఏ విత్తనం వాడుతున్నారు, దీన్ని ఏ రకంగా రక్షించుకుంటున్నారు పురుగుల నుండి?
ఇది సింజెంటా వాళ్ళదే ఇత్తనం, ఇది సింజెంటా వాళ్ళదే వేస్తున్నాం అట్లా భూమికే. ఇక మందులు అంటే దానికి సపరేట్ ఏం కొట్టుడు అవసరం లేదు. ఇక దాని మీద కొడతా అంటే ఈ కాకరాల్లో కొట్టినప్పుడు దాని మీద పడతా ఉంటుంది అంతే.
పడుతుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
ఇక వేరే సపరేట్ ఏం రాదు దానికి, రోగాలు కూడా ఏముండవు దీని లెక్క.
ఆహా.
దీనికే వస్తూ ఉంటాయి కాబట్టి మనం కొడతా ఉంటాం కాబట్టి దానికి పడేస్తుంది. పడేటప్పుడు ఆటోమేటిక్ అదే వచ్చేస్తుంది సోర.
సో ఇప్పుడు 20 గుంటల విత్తనం ఎంత పడిందన్న మనకు?
సోర ఒక 4 ప్యాకెట్లు పడ్డాయి.
అంతే. ఎట్లా పెడతారు మీరు విత్తనం అసలు ఎట్లా?
ఏమన్నది దీనికి సపరేట్ బెడ్ అంటే ఏం పోయలే, అదే ఉన్నది కదా.
ఈ గ్యాప్లో వేసుకున్నారు, ఈ బెడ్కి బెడ్ గ్యాప్లో వేసినారు.
ఇదే పట్టల ఈ పట్టనే దీంట్లో ఇలా ఇచ్చారు.
ఓకే ఓకే, సైడ్కి వేసారు. ఒక సైడ్ కాకర, ఒక సైడ్ ఇది.
సైడ్కి అది కాకర అటు అయిపోయింది, సొర ఇటు వచ్చేసింది ఈ గ్యాప్లలో, ఈ విస్తీర్ణంలో.
ఆహా, ఓకే, అవునవును. ఇప్పుడు ఇది పెరుగుతూ ఉన్న క్రమంలో మనం ఇది తిప్పుకోవచ్చు అన్నట్టు, తీగని అయిపోతుంది.
తిప్పుకో, తీగని ఇటు తిప్పేస్తే అయిపోతుంది అట్లా.
సో మనకు ఈ స్పేస్ని వేస్ట్ చేయకుండా ఈ రకంగా చేస్తున్నారు.
అవును అవునవును
పామాయిల్తో పాటు కాకర, కాకరతో పాటు సొరకాయ.
అదే అవునవును.
సో ఇది ఎట్లా ఉన్నది దిగుబడి అన్న మనకు?
ఇది బాగానే ఉంది. మనకు దినం తప్పి దినం 3 క్వింటాలు 4 క్వింటాలు అట్లా వస్తుంది.
మార్కెట్ ఎట్లున్నది దీనిది?
మార్కెట్ ఈసారి బాగుంది. అసలు ఒక్కోసారి పడిపోతుంది కానీ ఈసారి 20 రూపాయలు కేజీ పోతుంది.
20 రూపాయలు కేజీ పోతుంది.
15 కిలోలు కవర్ అట్లా ఉంటుంది, 200 300 అట్లా.
ఒక టన్ను వచ్చేసి 20,000 వస్తుంది. సో ఇది ఎట్లా మార్కెట్ మీరు చేసేది?
సేమ్ అట్నే ఇక వాళ్ళే తీసుకెళ్తారు అవసరం అనుకుంటే.
వాళ్ళే తీసుకెళ్తారు.
ఇవాళ వాళ్ళే వస్తుండ్రు, మనం తొర్రూకి వెళ్ళిపోతాం. మొన్న 3 రోజుల కింద తొర్రూకు పోయినాయి, ఇవాళ వాళ్ళు వస్తుండ్రు అట్లా.
సో ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారన్న ఇది?
సొర ఈసారే పెట్టినాం, అంటే పోయినసారి పెట్టినాంలే కానీ రేట్ లేదు, ఈసారి బాగానే ఉంది అట్లా.
ఈసారి పెట్టినారు ఫస్ట్ టైం.
మినిమం
సో ఇంకా వీటితో పాటు ఇంకా ఏ రకాల పంటలు చేస్తున్నారు మీరు?
ప్రస్తుతం గోరు చిక్కుడు వేసినాం అక్కడ, కొంచెం దగ్గర అంటే పోయింది అది, 3 కటింగ్లు అయింది.
ఉన్నది స్టార్ట్ అయింది అది? ఆహా, ఎందుకు?
వర్షాలకు అంతా అడ్డం పడేసి, చెట్లు అడ్డం పడి 3 కటింగ్లు అయింది, పోయింది అట్లా.
అరే.
టమాటా అక్కడ కటింగ్ వస్తుంది అట్లా.
ఓకే. మొత్తానికైతే ఇది చేస్తున్నారు అన్నట్టు.
బీర అయిపోయింది ఫస్ట్,
బీర అయిపోయింది ఇది ఆల్రెడీ.
బీర అయిపోయింది కాకర.
మనం కొర్రమీను సాగు చేసినప్పుడు ఆ టైంలో వచ్చినాం కదా, అప్పుడు ఉన్నది ఇది.
అవునవును అప్పుడు ఉన్నది.
సో అన్న, ఇప్పుడు యువ రైతులకు మీ నుండి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు మీరు సాగు చేసే అనుభవంలో?
ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలి. వ్యవసాయం చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
ఆహా.
ఇక మరి రోజు వారానికి 2-3 సార్లు పైసలు సంత పోయినప్పుడల్లా పైసలు వస్తూ ఉంటాయి. కానీ ఇంట్రెస్ట్ పెట్టాలి, ఏదో చేసినాం కదా అని చేస్తే కాదు అది.
ఇప్పుడు మొత్తానికి ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు కూరగాయలు?
మేము మొత్తం 8-9 ఎకరాలు చేస్తున్నాం కూరగాయలు. కాకపోతే step by step.
Step by step చేస్తున్నారు.
కాకర ఒక ఎకరం వేస్తాం స్టెప్, ఇది ఒక ఎకరం, ఇదిను తమ్ముంది ఎకరం అట్లా.
అవును.
మళ్ళా బీర ఒక ఎకరం వేస్తాం, ఇది 20 గుంటలు, అది 20 గుంటలు.
అవును.
మళ్ళా ఒక టమాటా ఎకరం, ఆ స్టెప్ బై స్టెప్.
అవును.
నిన్న మళ్ళీ అక్కడ పేపర్లు వేసి మొన్ననే గింజలు నాటినాం, ఇవాళ రేప మొలకెత్తుతాయి అది. ఆడ ఎకరంన్నర వేసినాం, ఇక్కడ ఈసారి ఎక్కువ వేసినాం బీర కాకర అట్లా స్టెప్.
ఓకే.
ఎప్పుడు వేసినా 20 గుంటలు తగ్గకుండా ఇస్తాం అన్నట్టు.
ఓకే అన్న. ఒక్కొక్క ప్యాకెట్లో ఇప్పుడు మనకు ఒక్కొక్క కవర్లో ఎన్ని కేజీలు ఉంటుంది అన్నది?
15 కేజీలు.
15 కేజీలు ఉంటుంది.
సో చూస్తున్నాం కదా, మనం ఒక్కొక్క కవర్లో వచ్చేసి సొర కావచ్చు, బీర కావచ్చు, కాకర కావచ్చు, 15 కేజీలు అయితే వాళ్ళు ఇక్కడ మనం వెయిట్ మిషన్ మీద జోకేసి ఇక్కడ పెట్టేస్తారు. ఎవరికైనా కావాలనుకుంటే వారికి అయితే సేల్ చేస్తుంటారు. ఇదండి, చూశారు కదా నరహరి గారి మాటల్లో వారి యొక్క అనుభవం. 12 సంవత్సరాల నుండి కాయగూరలు వాళ్ళు సాగు చేస్తున్నారు. అందులో ఈరోజు వచ్చేసి కాకర, బీర, టమాటా, అలాగే సొరకాయ వాళ్ళు ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు అనేది కూడా అన్ని డీటెయిల్స్ వాళ్ళ మాటల్లో విన్నాం. రోగాల నుండి ఏ విధంగా కాపాడుతున్నారు, రోగాలు రాకుండా పురుగు రాకుండా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది పూర్తి స్థాయి సమాచారం వారు చెప్పడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్. ఎవరికైనా సలహాలు సూచనలు కావాలనుకుంటే వారిని అడగొచ్చు. వారి కాంటాక్ట్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి కాంటాక్ట్ అయ్యి మీకు అది కూడా సాగు చేయాలనుకున్న వారు మాత్రమే ఫోన్ చేసి అడగొచ్చు. ఎందుకంటే ఉట్టిటికి అడిగితే వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు రైతులు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మనం. అది మాత్రం గమనించి మీరైతే ఫోన్ చేయండి.